సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి చెప్పాలంటే ఇప్పుడు ఈ మూవీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా దాదాపు థర్డ్ వీక్ స్టార్ట్ కాబోతున్నా కూడా మూవీ కలెక్షన్స్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదు. సో దాదాపుగా అయితే ఇప్పటిదాకా ఇంతవరకు చూసాం, కానీ ఒక ఫ్యామిలీ సినిమా ఎన్ని రోజులు ఆడుతుంది, ఇంత కోట్లు కలెక్షన్ కొడుతుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫర్ the first time ఈ సినిమా చేస్తుందంటే అది సంక్రాంతికి వస్తున్నాం. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్నాం హీరో వెంకటేష్ గారి కెరియర్లోనే ఇది ఒక బెస్ట్ సినిమా అని చెప్పాలి. ఇంకా దాదాపుగా ఆయన కెరియర్లోనే ఒక మైల్ స్టోన్ చెప్పొచ్చు. సో హిలరీస్ కామెడీ కంటెంట్తో భారీ హైప్ అయితే చేశారు. సో ఇదే కంటిన్యూస్ అయితే మాత్రం ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ మింగేస్తారు భయ్యా. సో ఇప్పుడైతే 500 క్రోర్స్ క్లబ్లోకి చేరడానికి సిద్ధంగా ఉంది సంక్రాంతికి వస్తున్నాం. ఇదే కంటిన్యూ అయితే మాత్రం అనిల్ రావిపూడి గారికి హిట్స్ అండ్ హిట్స్ భయ్యా. 8 హిట్స్ మూవీస్ 8 తీశాడు. సో రాజమౌళి గారితో కంపేర్ చేశారంట. ఇప్పుడైతే ప్రజెంట్లో ట్రెండింగ్ ఉన్న మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్కి ఈ సినిమా ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది. ఎందుకంటే రికార్డ్స్ మొత్తం ఈ మూవీ చేస్తుంది. ఇంకా ఎక్కడ చూసినా కూడా తమిళ్లో, మలయాళంలో ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా రియాక్షన్ చూపిస్తున్నారు. ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ మింగేస్తుంది భయ్యా. ఇంకా దాదాపుగా వచ్చేసి ఈ సినిమాలో క్యాస్టింగ్ పరంగా చూసుకుంటే ఎవ్వరు కూడా తగ్గేదే లేదంటున్నారు. యాక్టింగ్ మాత్రం ఇరగ తీసేశారు. బుల్రాజు ఇంకా చూసుకోండి, ఇంకా ఐశ్వర్య రాజేష్, ఇంకా మీనాక్షి చౌదరి ఎవరికి వాళ్ళు యాక్టింగ్లో ఇరగతీసి పడేశారని చెప్పాల్సిందే. క్యారెక్టర్ ఏదైనా సరే యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. ఇదే కంటిన్యూ అవుతున్న డాకు మహారాజ్ స్లో కావడానికి కారణం కూడా సంక్రాంతికి వస్తున్నామే. లేదంటే నాకు సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి చెప్పాలంటే ఈ సినిమాకు దాదాపుగా అయితే డాకు మహారాజ్ గట్టి పోటీ ఇచ్చింది. పోటీ ఇచ్చిందని చెప్పడానికి చెప్పొచ్చు, కానీ గట్టి పోటీ అంటే మామూలు విషయం కాదు కదా. ఒక ఫ్యామిలీ సినిమా, ఒక మాస్ సినిమా రెండు పక్క పక్కన పెడితే ఖచ్చితంగా మాస్ సినిమాకి వెళ్తారు. బట్ కానీ ఇక్కడ మాస్ సినిమాని బీట్ చేసి మరీ సక్సెస్ కొట్టిందంటే సంక్రాంతికి వస్తున్నామే. ఇంకా దాదాపుగా మీకు తెలిసిన విషయం తెలుసా, ఇప్పటిదాకా మనం చూసిన విషయాల్లో ఎక్కువ కలెక్షన్స్ కొట్టే సినిమా చూసాం, కానీ ఫ్యామిలీ మూవీస్లో ఎక్కువ కలెక్షన్ కొట్టే సినిమా అసలు ఉండదు. So for the first time ఇలాంటి కంటెంట్తో రాబోతుంది. బాహుబలి 2 సినిమా చూసాం, కానీ అంత భారీ కలెక్షన్స్ వచ్చినా కూడా అందులో కంటెంట్ వేరే, అదేవిధంగా సినిమా వేరే. ఫ్యామిలీస్ వచ్చారు, మాస్ ఆడియన్స్ వచ్చారు, యూత్ వచ్చారు. అందరు వచ్చినందుకు ఈ సినిమాకి అంత హైప్ వచ్చేసింది. సో ఇదే కంటెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ బాక్స్ ఆఫీస్ని సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ విధ్వంసం సృష్టించబోతున్నారు.